ఓం నమ శివాయ. వైశాఖ మాసం పది ఐదు రెండు వేల ఇరవై నాలుగు అక్షయ తృతీయ శుక్రవారం అనగా రేపు ఉదయం తొమ్మిది గంటల నుండి అనంతపురం నందు వెలసిన శ్రీ అనంత ఐశ్వర్యేశ్వర స్వామి దేవస్థానంలో ఐశ్వర్యేశ్వర స్వామికి మరియు పంచలోహ స్వర్ణలింగమునకు ప్రత్యేక రుద్రాభిషేక పూజా కార్యక్రమాలు భక్తుల ద్వారా సామూహిక పాలాభిషేకములు జరుగును. పాలాభిషేకం చేయించదలిచిన భక్తులు దేవస్థానంలో సంప్రదించి పాలు, టెంకాయ, పూలు, కర్పూరము, అగరబత్తీలు, బిల్వపత్రములు ధనార్చన చేయించదలిచిన భక్తులు నూట ఎనిమిది రూపాయి కాయిన్స్ కూడా తీసుకుని వచ్చి స్వామివారి దగ్గర ధనార్చన పూజా కార్యక్రమాలు చేయించుకోగలరని కోరుచున్నాము. భక్తులందరూ స్వామివారి దర్శనానికి తరలి రాగలరని, స్వామివారిని దర్శించి స్వామివారి కృపా కటాక్షములు పొందగలరని కోరుచున్నాము. ఓం నమ శివాయ.